అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, కావలి డిఎస్పీ గారు, కలిగిరి సిఐ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు వింజమూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ నేను మా సిబ్బంది కలిపి స్టేషన్ కాడి నుంచి బంగ్లా సెంటర్ వరకు హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈరోజు హెల్మెట్ ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరిగింది. మేము వాహనదారులకు చెప్పేది ఏంటంటే, అందరూ కంపల్సరీగా మీరు ఎక్కడ చిన్న దూరమైనా లాంగ్ అయినా ఎక్కడైనా హెల్మెట్ అనేది కంపల్సరీగా పెట్టుకోండి. మనం మన జీవితం అనేది ఎట్లా ఎట్లా ఉండిద్దో, ఎప్పుడు ఎలా ఉండిద్దో తెలియదు. అందువల్ల హెల్మెట్ అనేది పెట్టుకుంటే మనం సేఫ్ సైడ్గా ఉంటాం. అలాగే తాగి నడపడం కానీ, అది కారులో ప్రయాణించే వాళ్ళు సీటు బెల్ట్ పెట్టుకోవడం కానీ ఇవన్నీ తప్పగా చేయాలి. దానిలో భాగంగానే ఈరోజు మేము హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మీరు కానీ ఇక్కడి నుంచి పెట్టుకోకపోతే మేము చట్టపరంగా ఏదైనా ఫైన్లు ఏదైనా విధించడం కానీ ఏదైనా జరుగుతూ ఉంది. Thank you.